హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పద్దెనిమిదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం అరవై ఎనిమిది క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు, మధ్య ధర ఆరు వేల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల వంద. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. వాము మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల యాభై, మధ్య ధర పదహైదు వేల మూడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు. మొక్కజొన్నలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై ఐదు, గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఎనభై ఐదు. కందులు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల యాభై రెండు, మధ్య ధర పదకొండు వేల రెండు వందల యాభై ఒకటి, గరిష్ట ధర పదకొండు వేల రెండు వందల యాభై ఒకటి. శనగలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల ఒకటి, మధ్య ధర పద్దెనిమిది వందల ముప్పై ఐదు, గరిష్ట ధర పద్దెనిమిది వందల ముప్పై ఐదు. ఎండుమిరపకాయలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర తొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. కొర్రలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.